బొట్టు పోయింది. ఎలా పెట్టాలి? కింద కూర్చుంటాను. Hi hi hello. మాట్లాడద్దా? మాట్లాడద్దా? నేను లైవ్ పెట్టాను. హాయ్ స్వాతి, పడుకొని లేచాను. మాట్లాడద్దా? ఓయ్ స్వాతి, బాబుకు పాలు పాలిచ్చావా? స్నాక్స్ ఇచ్చావా? కూర్చుంటు, కింద కూర్చుంటు. పడుకొని లేచాను. లక్కీ, పడుకొని లేచా, అందుకే వేసిలా ఉంది. బయటికి వెళ్ళామంటే వర్షం పడుతుంది. బయటికి వెళ్ళానో లేదో వర్షం స్టార్ట్ అయిపోయింది. చింపి చింపిరిగా ఉంది. బ్లూ ఇవ్వరా ప్లీజ్? ఇస్తా. బ్లూ ఇవ్వరా ప్లీజ్? ఎవరికి లైకులు రాలే, లైకులు కొట్టలే. కనిపిస్తుంది ఫేస్ అక్క. లేచి ఎందుకు నిద్ర వచ్చేసింది. బయటికి వెళ్దామంటే వర్షం. ఏం చేయాలి? కాఫీ టీ తాగారా? హాయ్ శ్రీలక్కీ అక్క, కాఫీ తాగారా? శ్రీలక్కీ అక్క కాఫీ తాగారా? తేడేసుకున్నాను. మీరిద్దరు లైక్లు ఇవ్వలేదు చూడండి ఫస్ట్. ఇద్దరు లైకులు రాలే.
స్వాతి లైక్ చేయవా? బ్లూ ఇవ్వరా? ఎవరికి బ్లూ ఇవ్వాలా? ఇప్పుడే తాగాను స్వాతి గారు. మీరు కాఫీ తాగారా? నేను కూడా ఇప్పుడే తాగానక్క. మనకు అలవాట్లేదే. నేను ఇచ్చానక్క, నువ్వు నన్ను గుర్తు చేసుకో. నేను ఇచ్చానక్క, నువ్వు నన్ను గుర్తు. Like done already. Thank you, thank you. మీరు కాఫీ టీ తాగుతారు, ఓకే. నేను తాగా. హాయ్ హాయ్ అంబికా గారు, welcome to live అండి. గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవెనింగ్ అండి. కాఫీ టీ తాగారా అంబికా గారు? ప్లీజ్ కొత్త వాళ్ళైతే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. హాయ్ స్వాతి గారు, హాయ్ అంబికా గారు, కాఫీ తాగారు? కొత్త వాళ్ళైతే ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. స్వాతి, అంబికా గారు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హాయ్ అంబికా అక్క. లేదండి, ఈవినింగ్ తాగను, ఓన్లీ మార్నింగ్. ఓ మంచి హ్యాబిట్. ఏం చేయాలో అర్థం కాక లైవ్ పెట్ట. ఓకే ఓకే అక్క అంటుంది. నేను సెకండ్ లైక్ లైక్ ఇచ్చాను. ఓ డన్ డన్. ఇంకా అంబికా గారు డల్గా ఉన్నారు ఏంటి స్వాతి గారు? పడుకొని లేచానండి, ఏం చేయాలో అర్థం కాక లైవ్ పెట్టాను. ముఖం కూడా కడగలే, అట్లే లేచి బయటికి వెళ్దాము అని బయటికి వెళ్ళాను. వర్షం పడుతుంది బయట, ఏం చేయాలో అర్థం కాక. మనమేమో కాఫీలు టీలు తాగము, అందుకు. హాయ్ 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 అక్క. Hi Bhavya, welcome to live. Good evening అక్క. గుడ్ ఈవినింగ్ అమ్మా, ఎలా ఉన్నా? బాగున్నావా?
కాఫీ అక్క, కాఫీ తాగను కదా. స్వాతి గారు మీరు తాగారా కాఫీ టీ? స్వాతి గారు తాగారా కాఫీ అక్క? నువ్వమ్మ భవ్య కాఫీ తాగావా? కాఫీ టీ అలవాట్లేదు. మరి డల్ కనబడుతుందా? నేను ఇప్పుడే తాగానక్క. ఎస్ తాగావా? Okay okay. ఇంకా ఇంకా అంబికా గారు, స్వాతి గారు, లక్కీ గారు, భవ్య, ఇంకా ఏంటి వర్షాలు పడుతున్నాయా మీకు? ఒక్కొక్కరు ఒక్కొక్క చోటు ఉన్నారు కదా, మీకు వర్షాలు పడుతున్నాయా? మీరు ఫ్రీ బస్ ఎక్కారా? అంబికా గారు ఫ్రీ బస్ ఎక్కారా? భవ్య అంటే భవ్య ఎక్కడ? కర్ణాటక. స్వాతి ఫ్రీ బస్ ఎక్కావా? హాట్ వాటర్ తాగండి సాన్వి గారు, తాగాలండి. కింద కూర్చున్నాను, లేస్తాను. మాకు ఎలాంటి వర్షం లేదక్క, ఇక్కడ ఎప్పుడు పడుతుందో తెలియదు. మాకు సమ్మర్లో ఉంది. అవునా? మాకు ఇక్కడ చల్లగా ఉందండి అంబికా గారు. మాకు ఎలాంటి వర్షం లేదు, పడుతుంది మాకు బయట. ఏంటో. మొన్న దసరాకి వెళ్ళినప్పుడు మా అత్తగారి ఇంటి నుండి మా అమ్మగారి ఇంటికి వెళ్ళేటప్పుడు ఫ్రీ బస్ ఎక్కానక్క. ఎలా ఉంది experience? Free bus one time ఎక్కాను అంతే. వామ్మో, తర్వాత నా వల్ల కావట్లేదు. ఏంటండి ఎంత గొడవలు తెలుసా అసలు బస్సులో, ఎంతమంది జనాలు కొట్టు, ఆడోళ్ళే కొట్టుకుంటున్నారు, మగవాళ్ళు బాగానే ఉన్నారు, లేడీస్ లేడీసే కుమ్మేసుకుంటున్నారు, గొడవలు బాగా ఉన్నాయి. నేను మొన్న దసరాకు వచ్చినప్పుడు ఎక్కాను bus. Hi hi Srinath, welcome to live. Hi అక్క, బాగున్నావా? బాగున్నాను, నువ్వు బాగున్నావా? కాఫీ టీ తాగావా? అంత ఏం బాగాలేదక్క, అస్సలు బాగాలేదు.
Welcome to live Srinath. Screen మీద డబల్ ట్యాప్ చేయగా లైక్ వస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈవినింగ్ అంటే మనం బయటకు వెళ్తాం, ఇంట్లో ఉంటే పిచ్చెక్కుతుంది. మీది కూల్ క్లైమేట్ కదా అండి, ఏప్రిల్ వరకు మాకు కూల్ కూల్గానే ఉంటుంది. మీది కూల్ క్లైమేట్ కదండి, ఏప్రిల్ వరకు మీకు కూల్గానే. ఏప్రిల్ వరకు కాదండి, మార్చి వరకు. మార్చి అంతా ఎండలు ఉంటాయి, వన్ మంత్ ఉంటుంది, మళ్ళీ మామూలుగానే ఉంటుంది. ఎప్పుడు పడుతుందో తెలియదు అంబిక గారు, అది ప్రాబ్లం. ఇప్పుడు పడదులేని బయటికి వెళ్ళలేము, ఇప్పుడు పడుతుందిలే అని ఉండలేము, అదనమాట. అలా ఉంటుంది. ఇరుక్కుపోవాల్సిందే, బయటికి వెళ్తే ఇరుక్కొని పోవాలా, లేదంటే ఎప్పుడో ఒకటి రైన్ కోట్ పెట్టుకోవాలా స్కూటీలో. ఎక్కడున్నారు అంబికా గారు? ఇప్పుడు కూడా విజయవాడలో ఉన్నారా మీరు? ప్లీజ్ కామెంట్ చేయండి. శ్రీనాథ్ అబ్బాయి ఎట్లా ఎట్లా పోయావు అబ్బాయి? శ్రీనాథ్ గారు, అంబికా గారు, భవ్య కామెంట్ ప్లీజ్. లేదండి, ఎస్టర్డే నిర్మలాకి వచ్చాము. మీ ఊరు నిర్మలానా? నిర్మలాకి వచ్చాము, నిర్మల్కి. Okay okay. ఇంకా అంబికా గారు, లక్కీ వెళ్ళిపోయావా? భవ్య ఉన్నావా? ప్లీజ్ కామెంట్ చేయండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ అక్కకి. నేను నీ వీడియోలు చూశాను స్వాతి, నీ వీడియో చూశాను, అన్నీ కాదు కానీ కొన్ని చూశాను. ఆల్మోస్ట్ వన్ మంత్ ట్రిప్ వేశానండి. వన్ మంత్ మనం లేకుంటే ఇంట్లో ఎలా ఉంటుందండి? వామ్మో కష్టమండి మా బాబోయ్, కష్టమండి. ఎవరో బొమ్మలు వచ్చాయి. హాయ్ అండి, welcome to. వెలుపల లేదు కూ కూరరాళ్ళటక. వెలుపల లేదు కుర్రాళ్ళటకు. ఏంటి నాకు అర్థం కాలేదు అసలు. నేను ముందే నిద్రమత్తులో ఉంటే నువ్వు మళ్ళీ నన్ను. నేను నీకు రిప్లై ఇచ్చాను. చూడలేదు ఇంకా, నేను చూడలేదమ్మా. ఎక్కడ నుంచి క్లీన్ చేయాలో కూడా. అంబికా గారు, ఇది మాత్రం నిజం అంబికా గారు, ఇంట్లో లేకపోతే ఎటు నుంచి క్లీన్ చేయాలో కూడా అర్థం కాదు. ఆడికి పర్లేదు మీరు. నేను మొన్న టెన్ డేస్ వెళ్తేనే మెల్లగా స్టార్ట్ చేశాను, ఇంకా అవ్వలే అవ్వలే ఈ లైవ్ల వల్ల అవ్వట్లే. కొంచెం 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 అలా అవుతుంది క్లీనింగ్. వెలుపల లేదు కు కుర్రాళ్ళటకు. నువ్వు తెలుగు మళ్ళీ బాగా పెట్టు. ఎక్కడి నుంచో స్టార్ట్ చేయండి. మనకు మెయిన్ కిచెన్ కదా, ఫస్ట్ కిచెన్లో స్టార్ట్ చేసుకోండి అంబికా గారు. మనం ఎందుకంటే లేచినప్పటి నుంచి ఆ వంట రూమ్లోకి వెళ్తాం కదా, ఫస్ట్ కిచెన్ తర్వాత మెల్లగా రూమ్స్ బెడ్రూమ్స్ అలా క్లీన్ చేసుకోవచ్చు. కష్టమండి అంబికా గారు, అర్థం అవ్వదు అస్సలు. స్వాతి హాయ్. అబ్బో స్వాతి గారు చాలామంది ఉన్నారు చూడు. హాయ్ సుమి, వద్దామని బయటకు వచ్చా, బండి స్టార్ట్ కాలే ఎందుకో మరి, వర్షం పడుతుంది, రెండు ఒకేసారి జరిగాయి. హాయ్ బెజవాడన్నా, మంచి పని చేసావు బెజవాడన్నా. ఏంటో బాగా కొట్టాడా ఏడుస్తున్నావు? కొట్టమని ఎవరో కామెంట్ పెట్టారు, అందుకే కొట్టారు.
అందుకే ఇలా కూర్చున్నాను. సో మీ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసింది. బయట వర్షం పడుతుంది. ఇగో రాత్రి లైవ్లలో ట్వెల్వ్ వరకు ఉంటే ఏమవుతుంది? తిడుతున్నాడు నిద్రపోకుండా తలనొస్తుందని పొద్దున్నుంచి కూర్చున్నాను. ఇందాక పడుకున్నాను, ఒక ఫార్టీ మినిట్స్ అలా పడుకున్నాను. బెజవాడ సార్కి బ్లూ ఇస్తా, బెజవాడ సార్కి బ్లూ ఇస్తున్నారు. బెజవాడ సార్కి బ్లూ ఇస్తే మీకేమైంది? సాన్వి గారు బాయ్. సరే అంబిక గారు లైవ్కి వచ్చి సపోర్ట్ చేశారు. హాయ్ సిస్ స్వాతి, స్వాతి గారు బాయ్ అంటున్నారు. లైవ్కి వచ్చి సపోర్ట్ చేశారు మీరు అంత పనిలో ఉన్నా కూడా. Thank you అండి అంబికా గారు. మెల్లగా స్టార్ట్ చేసుకోండి, తప్పదు, ఫోన్ వస్తుంది, ఏం చేయాలి? లిఫ్ట్ చేస్తే సౌండ్ రాదు, జర ఆగండి. సౌండ్ వినిపిస్తుందా? ఫస్ట్ నేను అడిగాను. ఎవరు అడిగారు? బాయ్ అంబిక అక్క అంటున్నారు. సెవెన్ నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. హాయ్ బెజవాడ. వామ్మో రత్న ఎవరండి? నాకు బ్లూ చొక్కాతో వాళ్ళకి ఎడ్డికి అదే కదా నాకు అర్థం అవట్లే. బాబోయ్ ఎవరు మీకు బ్లూ ఇచ్చారంటున్నారు. రోజు ఒకరు కొత్త కొత్తగా వస్తున్నారు లైవ్కి. నిన్న అంతే ఆడుకున్నారు చాలాసేపు. పదండి బయటికి వెళ్దాం. అమ్మ ప్లీజ్ సపోర్ట్. వెదర్ చూడండి ఎలా ఉందో. పనిలో ఇక మా ఫ్రెండ్ పూలు ఎత్తుకొని వచ్చింది. నేను లైవ్లో చూపించానా? లైవ్లో ఉన్నా. గుంటూరు గుంటూరు అబ్బాయి ఉన్నాడు మా లైవ్లో. వాయిస్ లేదు, పోయింటుంది అది నాకు తెలుసు. ఆగండి జరా. ఏం చేస్తావు నువ్వు ఇస్తే? ఆగు సజ్జన, ట్యూషన్ ఫోన్ చేసింది.
నీ దగ్గర
బోరేసా బోరేసా.
పెద్ద కవర్ ఉంటే ఆ కవర్
ఇంకొక కవర్లో పెట్టాలా?
అంటే ఇవి కొంచెం ఓపెన్ ఉన్నాయి కదా, మళ్ళీ వాటర్ వెళ్ళి పాడవుతాయేమో.
ఎందుకు ఇన్ని ఎందుకు తీసుకున్నావు? పండుగ ఉందనా?
కేజీ ఫిఫ్టీ ఉండేది.
ఈ కేజీయా?
ఆ.
పూలు కేజీ ఫిఫ్టీ అంట అండి చూడండి.
అయ్యే ఉంటాయి.
నేను బయటకు వద్దామంటే బండి పని చేయట్లేదు సుజీ.
నా బండి తీసుకెళ్లాల్సింది కదా, నేను పైన కింద పెట్టింది.
ఇగో సన్వి, ఏ ఇప్పుడే బయటకు వచ్చాను.
కావాలా?
వద్దు, మా ఆయన వెళ్తాడులే. బోర్ వేసాను సుజీ, బోరేసి.
ఉమ్.
స్వాతి సీస్, ఆగండి మీరు మాట్లాడుకోండి, వస్తాను. బోరేసా.
ఆ, ఓకే ఓకే.
అదిగో మా ఫ్రెండ్ బెజవాడ, గుంటూరు. గుంటూరు ఆ అమ్మాయిది గుంటూరే. సిగ్నల్ రాదు కింద. మోటార్ బాగా వస్తున్నాయి నీళ్ళు.
ఓకే.
ఆగు, అది వేసేస్తా. సీక్రెట్లు చెప్పరంట.
మంది బెజవాడలో ఎక్కడ అని అడుగు.
గుంటూరు.
వాళ్ళదా? వాళ్ళది గుంటూరేనా?
ఆ గుంటూరు దగ్గర ఊరేదో.
ఏ ఊరు వాళ్ళది చెప్పమను ఫస్ట్.
టీచర్ ఆయన. ఏ ఏరియా, ఏ ఊరు? బెజవాడ.
ఏ
బెజవాడ ఏ ఊరు?
వాళ్ళు టైప్ చేస్తారు, నువ్వు మాత్రం మాట్లాడతావు అంతేగా.
గుంటూరు ఎవరిది? ఇంగంతే కదా, వాళ్ళు టైప్ చేస్తూ ఉంటారు, నేను మాట్లాడుతూ ఉంటాను. ఉన్నారా లేదా ఈయన? హలో, గుంటూరు ఏ ఊరు చెప్పకు, సిగ్గుపడకు.
అబ్బాయి అయ్యుండి వాళ్ళే సిగ్గుపడితే మనం ఏం
టీచర్లే, ఏ సిగ్గుపడడు. లేదు లేదు, సిగ్నల్ ఏమన్నా రాలేదా మరి?
ఓకే. ఏం చేసావంటే
పప్పు, గోంగూర పప్పు చేసిన.
ఓకే.
పడుకొని లేచాను ఇంతకే ఎట్లా ఉంది.
ఆ,
బండి స్టార్ట్ అవ్వట్లే ఎందుకో. నిన్న సర్వీస్కి ఇచ్చినాం.
అవసరమైతే తీసుకో, ఇంట్లోనే ఉండిద్దిగా.
ఎందుకు ఈయన వెళ్తారులే, ఆఫీస్ మీటింగ్ అయిపోతే.
ఉమ్, ఓకే. ఇంకా మీకు ఎమర్జెన్సీకి బైక్ ఇది ఉంది కాబట్టి అది.
ఇది స్టార్ట్ చేస్తాడు మరి, స్టార్ట్ చేయకపోతే ఆడ తీసుకెళ్ళి పెడతాడు. ఇంకేం చేస్తావు మరి?
ఆ, సరే కానీలే.
వంట పెడతాలే ఫ్రిడ్జ్లో, ఖాళీగానే ఉంది ఫ్రిడ్జ్.
దోశ దోశ దోశ.
మాది దోసపిండి కొట్టించి రావాలి నేను.
ఏ లేదా పొద్దున్న దోశ అట్ల తద్ది కదా, మీకు లేదా అట్ల తద్ది?
మాకు లేదు.
ఓకే ఓకే.
ఆహా, మీరు ఈ మూడు రోజులు చేసుకుంటారా?
వన్ డేనే.
ఇప్పుడు అట్లు ఎవరికి పెట్టా, పిల్లలకా?
పిల్లలు దేవుడికి పెడతాం ఫస్ట్.
అవునా, అట్లా తద్ది పూజ చేసుకుంటారా?
వాయనం గౌరీదేవికి పూజ చేస్తాము.
ఓకే ఓకే.
అది మామూలుగా ఆడ్లో ఫైవ్ గాని లెవెన్ గాని నైన్ గాని అట్లా సంఖ్య ఉంటది. నీ ఓపిక.
చేసి దేవుడికి పెట్టి అవేం చేస్తావు, తింటావా?
మేమే తింటాం.
అందరు పిల్లలతో సహా.
అది గౌరీదేవికి ఇచ్చాను మా వాయనం అని చెప్పేసి అంటాం కదా.
త్రీ డేస్ కూడా చేసుకుంటారు.
చేసుకునే వాళ్ళు చేసుకుంటారు మాకు.
ఇవాళ రేపు అది ఎవరో కామెంట్ చేశారు అక్కడ వాళ్ళు.
ఆ అది మామూలుగా ఈ ఫస్ట్ గా పెళ్ళైన వాళ్ళకైతే ఫస్ట్ ఇయర్.
బెజవాడ అన్న నువ్వు ఏం చేస్తున్నావు అసలు? ఎటు వెళ్ళిపోయింటాడు అబ్బాయి, ఉండడు, వస్తాడు ఆగు.
ఆ,
వాళ్ళకైతే మాములుగా పొద్దున్నే భోజనాలు అంతా హడావుడి ఇవాళంతా ఫుల్ బిజీ వాళ్ళు.
మీ ఊర్లోనా? ఆ అటువైపు చేసుకుంటారని తెలుసు, మా సైడ్ నాకు తెలియదు.
ఫుల్ ఫెస్టివల్ లా ఉంటది, ఇక ఖాళీ ఉండదు వాళ్ళకి.
పండగ ఈరోజు మీకి.
ఉమ్.
ఓ అవునా, ఓకే ఓకే. దివ్య ఫోన్ చేసింది మధ్యాహ్నం.
వచ్చిన వచ్చిన ముత్తైదులు అందరికి కూడా పొద్దున్న ఐదింట్లోపు భోజనాలు పెట్టేసేయాలి.
అవునంట కదా, పొద్దున తెల్లారే
పొద్దుగూకే లోపు ఇట్లా తెల్లవారే లోపు అందరూ భోజనం చేసి బయటకు వచ్చేసేయాలి. మళ్ళీ ఈవినింగ్ చీకటి పెట్టాలి లెక్కది ముత్తైదుల కింద.
తింటారు ఆ టైంలోనే పొద్దున్నే. అదే నిన్న చెప్పారు వేరే వాళ్ళు, అటువైపు మీ సైడ్ ఎవరో కామెంట్ చేశారనమాట.
అప్పుడు తినడం ఆ ఇంక ఇప్పుడు దాకా ఫాస్టింగ్ ఫాస్టింగ్ ఉంటారు.
మేము నాలుగు గంటల లోపే తినేస్తామండి.
మళ్ళీ నైట్ చీకటి పడ్డాక అప్పుడు మళ్ళీ చంద్రుడిని చూసి మళ్ళీ వాళ్ళకు.
ఇప్పుడు వరకు నువ్వు తినలే, ఇంకా పొద్దున్న తిన్నావు.
అయ్యో నేను తిన్నా. అది ముత్తైదులు పెళ్ళైన వాళ్ళకి ముత్తైదులని ఉంటారు సపరేట్ గా.
వాళ్ళు అయితే ఉంటారా?
వాళ్ళు కంపల్సరీ ఫాస్టింగ్, మిగతా వాళ్ళు ఆప్షనల్. మాది అయిపోయింది అంతా పూజ.
ఓ, ఓకే ఓకే
సో ఆ పూజ అయిపోతేనే నీకు మళ్ళీ ఆ ముత్తైదుకు ఉండాలన్నా కూడా అది కంపల్సరీ మాకు.
ఓ, ఓకే ఓకే.
అది అయిపోయిన వాళ్ళే మళ్ళీ వేరే వాళ్ళకు ఉండాలి, లేకపోతే వాళ్ళు పనికిరారు అట్లా.
ఓ ఇన్ని ఉన్నాయి. అదే ఎవరో ఇ నిన్న చెప్తా ఉన్నారా. ఆ సరే అండి సరే అన్నాను, నాకు అర్థం కాలే.
మేము ఏంటంటే చాలా అయింది ఫస్ట్ వాయినాలు అన్నీ అయిపోయినాయి కాబట్టి మర్చిపోకుండా ఉండటం కోసం జస్ట్ అలా గౌరీదేవికి ఇచ్చానమ్మా అని చెప్పేసి ఆ వాయనం ఇచ్చుకొని, ముత్తైదులం కాబట్టి ఇచ్చుకొని ఇంకా మామూలుగా తినేయటం.
ఆ, ఓకే ఇంట్లో పెట్టేసి దేవుడికి పెట్టేసి ఓకే ఓకే. అవునవును.
మీ ఓపిక ఉంటే ఫాస్టింగ్ మీరు ఉండొచ్చు ఇప్పుడు దాకా.
ఉండి ఇప్పుడు తినాలి.
మనం మరీ అంత సిన్సియర్ కాదు.
సిన్సియర్ కాదు, ఉంటావు కదా సజ్జు నువ్వు.
నేను పూజ చేశానమ్మా ఇంకా బాయ్ అమ్మా అని చెప్పేసి.
అంతే అంతే. సరే సరే.
సర్లే, ఒకవేళ ఏమన్నా అవసరం అయితే బండి తీసుకెళ్ళు.
బండి ఏం అవసరం, ఈయన వెళ్తారు బయట. దోసపిండికే ఎగ్గులు లేవు, ఎగ్గులు తీసుకురావాలి.
బాయ్. ఓకే.
సరే, ఇంకొక కవర్లో పెట్టి పెట్టాలి అవి.
ఆ, ఎందుకంటే ఆ కవర్ కొంచెం గ్యాప్ వచ్చింది కదా, మళ్ళీ వాటర్ వెళ్ళి పాడైపోతాయి.
అవునవును. మరి అప్పుడే డబల్ కవర్ వేపియాల్సింది నువ్వు, డబల్ కవర్ వేపియాల్సింది.
నేను లేను కదా, దివ్యాని పెట్టేసి.
ఈ దివ్య అవును నాకు కాల్ చేసింది.
ఆ, దివ్య వేపియాల్సింది. ఇంకా అన్ని ఇచ్చేసింది కదా. సర్లే ఉంటే పెట్టు, లేదంటే లేదు.
సరే సరే.
సరే మరి బాయ్.
ఆ, బాయ్ బాయ్. బెజవాడ ఏ ఊరు అంటే ఎటు వెళ్ళిపోయాడండి బెజవాడ గారు?
You you inform to Vijay, right?
Fifty రూపీస్కి ఎన్ని పూలు వచ్చాయి చూడు, ఎన్ని పూలు వచ్చాయి Fifty రూపీస్కి.
Right?
ఫ్రిడ్జ్లో పెట్టాలంట.
The house.
పూలు ఎంత రేట్ అక్క? ఫిఫ్టీ రూపీస్ అంట. ఎన్ని వచ్చాయి చూడు,
They will call us. If, if, if someone has uh, application number, that's
చాలా వచ్చాయి, వన్ కేజీ.
but they can, they, they have to work it.
మీకెంత ఉన్నాయమ్మా అక్కడ? ఇక్కడ పూలు పర్వాలేదు, ఓకే ప్రైజు. వాయిస్ రావట్లేదు, వాయిస్ రావట్లే ఏమయ్యా? ఇప్పుడు చూడరా, ప్లీజ్ కామెంట్ చేయండి, వాయిస్ వస్తుందో లేదో. బన్నీ గారు హాయ్ సీస్, హాయ్ బన్నీ గారు, welcome to live. Hi Bunny అక్క, బన్నీ అక్క తెలుసా మీకు? బన్నీ గారు లా నైట్ మీ లైవ్ వల్ల నాకు నిద్ర లేదు, ఇప్పుడు పడుకొని నిద్రపోయా. ముఖం చూడు ఎలా ఉందో, ముఖం చూడు ఎలా ఉందో. వాయిస్ లేదు సీ సరిగ్గా, ఏమి చేశాను? లైక్ డన్, thank you అండి. Bunny good evening, Bunny good evening. Coffee తాగారా అక్క? వాయిస్ లేదా? వాయిస్ లేదా? ప్లీజ్ కామెంట్ చేయరా. అక్క అక్క కూడా శివ అన్న ఛానల్లో. అవునవును అవును నాకు తెలుసు. Hi Sarathi sis, I'm good. Hi Bunny గారు, ఏం చేయాలో అర్థం కాక లైవ్ పెట్టా. వాయిస్ రావట్లేదు, వాయిస్ లేదు. ఓకే అక్క, వాయిస్ లేదా? Please comment. ఏమర్థం హలో స్వాతి, వాయిస్ ఉందా లేదా? ప్లీజ్ కామెంట్, ప్లీజ్ కామెంట్ చేయండి. వాయిస్ ఉందా లేదా? వాయిస్ లేదు. నేను చూసి నీ వాయిస్ తప్పితే అన్ని సౌండ్స్ వినిపిస్తున్నాయి. అవునా?